అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Saptagiri theatre వద్ద ఏర్పాటు చేస్తున్న వైన్ షాప్ వివాదం రోజురోజుకి ముదురుతోంది. ఈ సందర్భంగా మంగళవారం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నిరసనకారుల వద్దకు వచ్చి సంఘీభావం తెలిపారు. అనుక్షణం నిత్యం ప్రజలు తిరిగే ప్రాంతంలో వైన్ షాప్ ఏర్పాటు చేయడం దారుణమన్నారు. తక్షణం దీనిని తొలగించాలని డిమాండ్ చేశారు. బాధితులకు వైకాపా అండగా ఉంటుందన్నారు. ఎమ్మెల్సీ వెంట మొండి మురళి, ఎర్రమటి వెంకన్నబాబు, షేక్ అలీఖాన్ బాబా, మారిశెట్టి సత్యనారాయణ, పిల్ల వీరబాబు తదితరులు ఉన్నారు.
ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వార్డులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఇది బైపాస్ రోడ్డుకి సంబంధించి టౌన్లో సంబంధం లేకుండా బైపాస్ కింద ఏర్పాటు చేసినటువంటి రోడ్డు ఇది, సప్తగిరి థియేటర్ దగ్గర నుంచి. ఈ రోడ్లో ఈరోజు ఒక బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బ్రాందీ షాప్ ఇక్కడ పెట్టడం అనేటువంటిది ఇది జనావాసంతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఇది ఎక్కడికి వెళ్ళినా టౌన్లోకి వెళ్ళాలంటే ఇదే ప్రధానమైనటువంటి రహదారి. పైగా ఈ పక్కన ఉన్నటువంటి స్కూల్స్, చాలా స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ పిల్లలందరూ కూడా ఈ రోడ్లోనే వస్తుంటారు. ఏంటి అన్యాయం, ఏంటి ఈ దుర్మార్గం ఏంటి? ఇది బ్రాందీ షాప్ కాదు, ఇది ఒక బార్ మాదిరిగా కట్టేశారు. ఇది ఇక్కడ ఇక్కడ పర్మిషన్ ఇవ్వటం అంటూ జరిగితే ఈ వెనకాల నైట్ అంతా టెంట్లు వేసేసి వ్యాపారం చేస్తారు. అన్ని చోట్ల ఎలా జరుగుతున్నాయి అలా చేస్తారు.
నిజమేనమాట.
ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇది పదకొండు రోజులుగా మీరందరూ ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు, మహిళలందరూ.
చేస్తున్నామండి బాబు.
పదకొండు రోజులుగా నేను నిరాహార దీక్ష చేయవలసినటువంటి అవసరం ఏంటి? ఐదు నిమిషాల్లో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అధికార పార్టీ అనుకుంటే.
ఉం.
అధికారంలో ఉన్న వాళ్ళు దీంట్లో వాటాలు దూరి వాటాలు తీసుకుంటుంటే ఇంక ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
కరెక్ట్ మాట మాట మాట్లాడారు మీరు.
కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే బ్రాందీ వ్యాపారాలు చేసి దాంట్లో వాటాలు కొడుతుంటే అక్కడ ఉంచేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి మాత్రం బ్రాందీ షాపుల్లో ఎవరో కూడా కళ చేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి అసెంబ్లీలోనే చెప్తుంటాడు ఆయన. మరి ఇదంతా ఏమీ కనపట్టలేదా? గతానికి ఇప్పుడు ఉన్నటువంటి తేడాను ఒకసారి చూడండి మీరు. గతంలో అయితే ఇదే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టౌన్లో ఎక్కడా కూడా జనావాసంలో బ్రాందీ షాపులు ఉండటానికి వీల్లేదని బైపాస్ రోడ్లు ఊరవతలు పెట్టారు. ఆదాయం ముఖ్యం కాదు, ప్రజల యొక్క ఇబ్బందులే ముఖ్యం ఆ రోజుని. ఈ రోజు అలా కాకుండా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి మీరు బ్రాందీ షాప్ అని చెప్పేసి లైసెన్సులు ఇచ్చేసారు. లైసెన్స్ ఇచ్చేసిన దాని మీద ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు, జనావాసాలు పెడుతున్నారు. అక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఓ బ్రాందీ షాప్ పెట్టారు. అక్కడ చూస్తే తీర్థం కింద వస్తుంది సాయంత్రం మాటలు. పొద్దున్న సాయంత్రం వరకు మున్సిపల్ ఆఫీస్కి ఒక సచివాలయం లాంటి మున్సిపల్ ఆఫీస్ అంటేనే అంత పవిత్రమైనటువంటి ఆ సచివ మున్సిపల్ ఆఫీస్కి ఎవరైనా వెళ్దామంటే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఇది.
మరి ఏమనుకుంటున్నారు ఏంటి? ఈ రోజుని మొన్న మొన్న జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో, మొన్న ఇరవై ఏడో తారీఖు జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్లో ఒక తీర్మానం పెట్టించి ఈ రోడ్లో ఉన్నటువంటి ఈ బ్రాంతి షాప్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ఈ బ్రాంతి షాప్ని ఇక్కడ పెట్టడానికి వీలు లేదనేటువంటిది, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఆఫీస్ను కూడా తొలగించాలనేటువంటిది ఒక తీర్మానం చేసి ఆ కాపీలు కూడా కలెక్టర్కే, మరి ఎక్సైజ్ కమిషనర్కే, డీసీ ఎక్సైజ్కి, మంత్రికి వీళ్ళందరికీ కూడా పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. అది రెండు మూడు రోజుల్లో ఈవేళ కాఫీ వస్తుంది. వచ్చిన తర్వాత కలెక్టర్ని కలిసి, డీసీ ఎక్సైజ్ని కలిసి తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోని బ్రాందీ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడానికి వీలు లేదనేటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి మీతోటి పాటు నేను ఉంటాను అనేటువంటిది సభాముఖంగా మీకు తెలియపడుతుంది. మీరు ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఒక సాక్షి పేపర్లో వస్తున్నా తప్పితే ఇవన్నీ దేంట్లో రా, నేను చెప్పింది కదా మీరు చెప్తున్నటువంటి.
రావట్లేదని కూడా చెప్తున్నారు మీరు అందరూ.
అంటే ప్రభుత్వం ఏ విధంగా నడిపిస్తున్నారు అదే విధానాలను అనేటువంటిది మనం చూస్తున్నాం. ఎన్నికలకు ముందు మాత్రం ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అన్నారు. ఏ రకంగా ప్రభుత్వ ప్రజలు మోసం చేశారు? ఏదన్నా ఒక మాట చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి అలాగా ఆ టైంకి ఆ డేట్ చెప్పాడంటే బట్టలు నొక్కివాడు మీకు. అవుందా? మీకు అందరికీ ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఎవరికైనా వస్తుంది ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలకి? పిల్ల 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 పిల్లలు ఎవరికైనా అమ్మఒడి వస్తుందా? ఎవరికైనా ఎక్కడన్నా రావట్లేదు. కాదు, పిల్లలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండు వాళ్ళందరికీ కూడా ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు వేస్తానని చెప్పి చెప్పారు. ప్రతి నెల పదిహేను వందలు ఇస్తాన్నారు. మరి నలభై ఐదు అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ యాభై సంవత్సరాలకి తీసుకొని చెప్తా అన్నారు. ఇస్తున్నారా? ఇస్తున్నారు ఎక్కడన్నా ఎస్ఐ చేసింది కదా ఇది. ఈ ప్రభుత్వం అంతా ప్రజలను మోసం చేసేటువంటి విధానాలను నడుపుతున్నారు తప్పితే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయటం అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, అధికారంలోకి వచ్చేసారు. ఇంకేడేళ్ళు ఐదేళ్ళు మనం మనం మన గోల మనం పట్టమే తప్పితే ఏం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా దోపిడీ విధానాల కింద ఉన్నటువంటి విధానం చూస్తున్నాం. అందుకని.